ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa భక్తి ఆలయం ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనకు రెండు వేల ఇరవై నాలుగులో కొత్త సంవత్సరంలో ఎలాంటి వస్తువుల్ని మన ఇంటికి తెచ్చుకుంటే రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో ముందుగా మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని రోజుల్లో రెండు వేల ఇరవై మూడుకు గుడ్ బై చెప్పబోతున్నాము. అదే సమయంలో కొత్త సంవత్సరానికి స్వాగతం పలకబోతున్నాము. ఈ నేపథ్యంలో కొత్త ఏడాది ప్రారంభంలో కొన్ని వస్తువులని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందంట. నమ్మకం జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. కష్టపడితే ఫలితం వస్తుందని నమ్ముతాం. కష్టానికి తోడు అదృష్టం కూడా కలిసి వస్తే మరీ మంచిది. మరి అటువంటి అదృష్టాన్ని కలిగించే వస్తువులేంటో చూద్దామా? ఈ సందర్భంగా శాస్త్రాల ప్రకారం కొత్త ఏడాదికి ఏ ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలనే వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవి కటాక్షం కలిగించే వస్తువుల్ని ఇంట్లో ఉంచుకోవాలని పండితులు సూచిస్తున్నారు. వాటి వల్ల పాజిటివ్ వైబ్రేషన్ ఉంటాయని, తద్వారా అదృష్టాన్ని కలుగజేస్తాయని చెప్తున్నారు. శాస్త్రాల ప్రకారం కొత్త ఏడాదిలో నెమలీకలను మీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. మన హిందూ మత విశ్వాసం ప్రకారం నెమలీకలతో ఉండే లక్ష్మీదేవి నివసిస్తుంది. నెమలీకలతో ఉండే ఇంట్లోనే లక్ష్మీదేవి ఉంటుంది. అయితే ఒకటి నుంచి మూడు నెమలీకలను మాత్రమే ఇంటికి తీసుకురావాలని గుర్తుంచుకోండి. పొరపాటున అంతకన్నా ఎక్కువ తెస్తే ఫలితం ఉండకపోవచ్చు. శాస్త్రాల ప్రకారం కొత్త ఏడాదిలో తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే ఆ ఇంట్లో ఆనందము, శ్రేయస్సును కలి శ్రేయస్సును కలిగిస్తుంది. ఎందుకంటే నూతన సంవత్సరంలో తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం వల్ల శుభప్రదమైన శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. శాస్త్రాల ప్రకారం కొత్త ఏడాది సందర్భంగా కొబ్బరికాయను ఇంటికి తీసుకురావడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఒక చిన్న కొబ్బరికాయను ఎర్రని గుడ్డలో చుట్టి మీరు డబ్బులు దాచుకునే చోట ఉంచుకోవాలి. దీనివల్ల మీ ఇంట్లో ఆనందము, శ్రేయస్సు పెరుగుతుంది. కొత్త ఏడాదిలో శంఖాన్ని ఇంటికి తీసుకురావడం చాలా చాలా శుభప్రదం. ఈ కాలంలో శంఖాన్ని ఇంటికి తీసుకురండి. శంఖం లక్ష్మీదేవికి సోదరుడిగా గ్రంథాలలో పేర్కొనబడింది. ఇంట్లో శంఖాన్ని పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుంది. దీన్ని పూజా స్థలంలో లేదా డబ్బు ఉంచే చోట ఉంచండి. శాస్త్రాల ప్రకారం ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా ఆర్థిక సమస్యలు ఉండవు. పవిత్రమైన పారిజాత మొక్క సముద్ర మంథన సమయంలో లభించే పద్నాలుగు రత్నాలలో ఒకటి. ఇంద్రుడు ఈ మొక్కను స్వర్గం నుంచి తీసుకెళ్ళి అక్కడ నాటాడు. స్వర్గ వద్దకు తీసుకువెళ్ళి అక్కడ నాటాడు.
ఈ మొక్క లక్ష్మీదేవికి ప్రీతికరమైనది మరియు నేటికి ఈ మొక్క భూమిపై ఉన్న ఒక వరం. కొత్త సంవత్సరంలో ప్రత్యేకమైన మొక్కను ఇంట్లో నాటడం ద్వారా మీరు ఆనందము మరియు శ్రేయస్సు పొందుతారు. శాస్త్రాల ప్రకారం లాఫింగ్ బుద్ధాను కొనుగోలు చేసి కొత్త ఏడాదిలో మీ ఇంటికి తీసుకురావడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే లాఫింగ్ బుద్ధ ఎల్లప్పుడూ ఇంటికి ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇంట్లో ఏనుగు విగ్రహం ఉండడం కూడా చాలా మంచిది. వాస్తు ప్రకారం ఏనుగు శాంతికి చిహ్నం. ఇంట్లో ఏనుగు విగ్రహం ఉంటే ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఆ ఇంట్లో అలజడి, కష్టాలు కనిపించవు. ఏనుగు విగ్రహం ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్వయంగా నివసిస్తుంది. కాబట్టి కొత్త సంవత్సరంలో ఏనుగు విగ్రహాన్ని తప్పకుండా కొనుగోలు చేసి మీ ఇంట్లో ఉంచండి. ఫలితంగా మీ కుటుంబం నుండి అన్ని వాస్తు దోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులలో పసుపు రంగు గవ్వ ఒకటి. ఈ కొత్త సంవత్సర పర్వదినాన లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఆమె అనుగ్రహం కోసం పసుపు గవ్వను లక్ష్మీదేవికి సమర్పించాలి. లక్ష్మీదేవిని పూజించిన తర్వాత పసుపు వస్త్రంలో పసుపు గవ్వలను కట్టి మీ ఇంటికి ఉత్తరం వైపున ఉంచండి. మెటల్తో తయారు చేసిన తాబేలుని ఇంటికి తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుందని, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ దూరమై సుఖశాంతులు, సంతోషం ఇంట్లో వెల్లివిరుస్తాయని చెప్తున్నారు. విష్ణువు మత్స్యావతారంలో ఉంటారు. ఈ కారణం ఇంట్లో చేపల బొమ్మ ఉంచడం వాస్తుశాస్త్రంలో చాలా శ్రేయస్కరం. చేప విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చి ఈశాన్య వైపులో ఉంచుకోవాలి. ఫలితంగా మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి కొరత ఉండదు. కుటుంబ సభ్యుల మనసులో సంతృప్తి ఉండాలి అంటే, ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా చేప విగ్రహాన్ని ఈశాన్యంలో ఉంచాలి. హిందూ మత సాంప్రదాయాల ప్రకారం రాగి పాత్రలకి ఎంతో ప్రాముఖ్యం ఉంది. కొత్త సంవత్సరంలో రాగి కలశం లేదా రాగి పాత్రలను ఇంటికి తీసుకొస్తే శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్మకం. ఈ రాగి పాత్రలో నీళ్లతో సోమవారం శివుడికి జలాభిషేకం చేస్తే ఖచ్చితంగా పరమేశ్వరుడి అనుగ్రహం మనకు లభిస్తుంది. కొత్త సంవత్సరంలోనైనా సరికొత్తగా ఉండాలని, సంతోషంగా గడపాలని, కుటుంబంలో ఆనందము, శాంతి, ఐశ్వర్యం పెరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అందుకోసం ప్రత్యేక పూజలు చేస్తారు. ఆర్థిక సమస్యలను అన్నింటినీ అధిగమించి లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఈ వస్తువులను ఇంటికి తీసుకొని వస్తే చాలా మంచిదని మన పండితులు చెప్తున్నారు. కొత్త సంవత్సరం వస్తే ఏదో ఒకటి కొనటం చాలామందికి అలవాటు. కొంత కొంతమందికి రకరకాల వస్తువులను కొనే అలవాటు ఉంటుంది. కొత్త ఇంటిలోకి ఏమేమి కొనాలా అని చాలామంది ఆలోచిస్తుంటారు. ఈ పైన తెలిపిన వస్తువుల్లో ఏదో ఒకటి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ ఇల్లు మొత్తం డబ్బుతో, ఆనందంతో, సంతోషాలతో కలకల్లాడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ పైన తెలిపిన ఏదో ఒక వస్తువుల్లో ఇంటికి తీసుకువచ్చి వచ్చే సంవత్సరం మొత్తం ఆనందంగా, సంతోషంగా గడపాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.